Hindupuram MLA Nandamuri Balakrishna Hindupuram నియోజకవర్గం అభివృద్ధి కోసం ఢిల్లీ పర్యటన చేపట్టారు. హిందూపురం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు నిధులు మంజూరు చేయాలని నిన్నటి రోజు బాలకృష్ణ ఢిల్లీకి చేరుకున్నారు. అయితే ఈ రోజు ఢిల్లీలోని ఆయా శాఖల కేంద్ర మంత్రులను ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కలిశారు. అయితే హిందూపురం నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఈ రోజు ఢిల్లీ పర్యటన చేపట్టినట్లు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే బాలకృష్ణతో పాటు హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి, అలాగే అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కూడా ఉన్నారు. అయితే వీరి ముగ్గురు కలిసి కేంద్ర మంత్రులు హిందూపురం నియోజకవర్గ అభివృద్ధి పైన పలు అభివృద్ధి పనులపైన అలాగే నిధులు మంజూరు చేయాలని చెప్పేసి కూడా కోరినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా హిందూపురం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అనేక అభివృద్ధి పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు హిందూపురం ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ 3 సార్లు గెలుపొందారు. అయితే 3 సార్లు గెలిచిన బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గాన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలతో ముందు నిలబెట్టాలని ఎప్పుడూ పరితపిస్తూ ఉంటారు. హిందూపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయించుకోవడానికి ఈ రోజు ఢిల్లీ పర్యటన చేపట్టినట్లు తెలుస్తుంది ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. ఇందులో అయితే జాతీయ రహదారి 716G జాతీయ రహదారి కడప జిల్లా ముద్దనూరు నుంచి పులివెందుల, కదిరి, గోరంట్ల మీదుగా హిందూపురం సమీపంలోని కగ్గల్లు జాతీయ రహదారికి కలుపుతున్నారు. ఈ పనులు కూడా ఇప్పటికే వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే అక్కడి నుంచి కూడా హిందూపురం రింగ్ రోడ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా 28 కిలోమీటర్ల మేర రోడ్డు విస్తరణ పూలకుంట, కొటిపి, బేవనహల్లి సేవా మందిరం నుంచి పరిగి మండలంలో 544 జాతీయ రహదారికి కలిసే విధంగా రింగ్ రోడ్డు మంజూరు చేయాలని చెప్పేసి కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కూడా కలిసి కోరినట్లు తెలుస్తుంది. అయితే ఈ రింగ్ రోడ్డుకి నిధులు మంజూరు చేయవలసిందిగా కేంద్ర మంత్రిని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కోరారు. దీనికి సంబంధించి కూడా సానుకూలంగా కేంద్ర మంత్రులు స్పందించినట్లు తెలుస్తుంది. అయితే ఈ రింగ్ రోడ్డు రావడం వల్ల హిందూపురం పట్టణంలో కావచ్చు, హిందూపురం చుట్టుపక్కల కూడా ట్రాఫిక్ సమస్య పూర్తిగా తీరిపోతుందని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా బాలకృష్ణ ఆ దిశగా అడుగులు వేయడంతో హిందూపురం నియోజకవర్గ వాసులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు హిందూపురం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. అయితే అప్పట్లో హిందూపురంలోని తుమ్ముకుంట దగ్గర పెద్ద ఎత్తున పారిశ్రామిక వాడను ఏర్పాటు చేశారు. అయితే అక్కడ ఆ తుమ్ముకుంట పారిశ్రామిక వాడలో దాదాపు 100 పరిశ్రమలకు పైగా ఉన్నాయి. అయితే అక్కడ పనిచేస్తున్న కార్మికులకు ఆరోగ్యరీత్యా సరైన 30 పడకల ఆసుపత్రి కట్టించేందుకు నిధులు మంజూరు చేయాలని చెప్పేసి కూడా నందమూరి బాలకృష్ణ కేంద్ర మంత్రుల వద్ద ఫైల్ పెట్టినట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా నిధులు మంజూరు చేయాల్సిందిగా ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కోరారు. దీనికి ఏది ఏమైనప్పటికీ హిందూపురం నియోజకవర్గం అభివృద్ధి కోసం బాలకృష్ణ ఎప్పుడు ముందుంటారని తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు కూడా సినిమాలతో బిజీగా ఉంటూనే హిందూపురం నియోజకవర్గాన్ని గెలిపించిన హిందూపురం నియోజకవర్గ ప్రజల కోసం కూడా ఎప్పుడు పరితపిస్తూ ఉంటారని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. అయితే హిందూపురం అభివృద్ధి కోసం ఒక ఎమ్మెల్యే ఏకంగా కేంద్రం వద్దకెళ్ళి నిధులు మంజూరు చేయించుకోవడం పైన ఆ నియోజకవర్గ ప్రజలు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news,